ఈరోజు మనం హిత్వికి భోజనం పెడదాం.
హ్మ్.
ఉగ్గు వద్దు వద్దు, లేచిపోతున్నానా? లేకొద్దు లేకొద్దు,
రెస్పెక్ట్ ఇస్తుంది నీకు.
బాబు.
అమ్మో! అమ్మో! అమ్మమ్మో! రోట్లో రుబ్బుకుంటే మంచి టేస్ట్ ఉంటది పచ్చట్లు. కానీ ఇక్కడ మనకి రోల్ పెట్టుకోవడానికి లేదు.
తీసిరా, ఇక్కడ పెట్టేసి.
ఎప్పుడైనా కానీ బియ్యం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, మనం వేసుకునే పప్పుల క్వాంటిటీ తక్కువ ఉండాలి. మంచి చేప అంటే ఫ్రెష్గా ఉండే చేప తీసుకురా, టేస్ట్ ఉండే.
సో గాయ్స్, చేపలు కొనడానికి పోతున్నాం గాయ్స్.
బో
నచ్చిందా?
ఇప్పుడు బాగానే తింటారు, తర్వాత చూపించారు చుక్కలు.
Good morning everyone, welcome back to my channel Madhureddy official. మా హిత్విక పొద్దున్నే లేచేస్తుంది. యాక్చువల్గా వింటర్ సీజన్, చలి మామూలుగా లేదు అసలు. నాకు పొద్దు పొద్దున్న ఎక్కులు వస్తున్నాయి ఎందుకు, చలికి తట్టుకోలేకపోతున్నాం, అంత వణికిపోతుంటే ఈవిడ గారు మాత్రం పొద్దున్నే లేచింది. ఎందుకు? ఏమైనా పనుందా?
పొద్దున్నే లేచి మమ్మల్ని ఉద్ధరించడానికి.
ఏమన్నా పనుందా చెప్ప మనకి? మనం ఏమైనా చేసే పనుందా? మనం ఏమైనా చేసే పనులున్నాయి? ఎక్కులు వస్తున్నాయి నాన్న, నాకెందుకు నాన్న? ఏమైనా పనులున్నాయా మనం చేయడం చెప్పు?
ఇప్పుడు వచ్చి అమ్మమ్మ ఉద్ధరించేయాలి కదా బయటకు వచ్చి. కింద చూడదు
నేను యాక్చువల్గా ఈరోజు లేట్గా లేద్దామంటే ఐదింటి నుంచి స్టార్ట్ చేసిందమ్మా. మెల్లమెల్లగా ఏదో అలా కవర్ చేస్తూ పడుకోబెట్టుకొస్తే వాళ్ళ నాన్న లేపుతుంది.
ఎలా చెప్తుంది చూడు. ఏంటి నానా
తీసుకో, ఎత్తుకోలేదు కదా నువ్వు.
హిత్విక అంటే ఈడొస్తున్నాడు ఆయన.
రియానా, రియానా హిత్వికానా రియానా చెప్పు.
అంటే హిత్విక అని కేకెత్తుంటే ఈడొచ్చేస్తున్నాడు పరిగెత్తుకొని.
వాళ్ళ నాన్న లేపుతుందమ్మా.
అందరు లేపితే చూడు ఎలా చెప్తున్నా మిడిగుడ్లు వేసుకొని.
వాళ్ళ నాన్న లేపుతుంది. బాత్రూమ్ పోయిందేమో అని చూస్తే బాత్రూమ్ పోలే, అంత ఇరిటేట్ అవుతుంది ఎందుకని.
ఏటా సూపేటి? ఏటి అమ్మా ఏం వద్దురిందని పొద్దున్న ఐదింటికి లేచిపోతున్నా?
తీసుకో, ఈరోజు అన్నం తింటాడు ఈడు.
రా ఈరోజు ఉగ్గు తిండి నాన్న, ఉగ్గు ఉగ్గు తిండిగా నాన్న ఉగ్గు.
ఉగ్గు
నువ్వేం తిప్పలు పెడతావా?
ఉగ్గు ఉగ్గంటే ఈరోజు ఉగ్గు ఉగ్గు తింటా, అక్క తినిపిస్తుందంటే ఉగ్గు.
ఏ తీసుకో, తీయలేదమ్మా నువ్వు
తీసేద్దాం, వద్దు, గుచ్చుకుంటాయి గుచ్చుకుంటాయి నీకు వద్దు, గుచ్చుకుంటాయి నీకు.
తీసుకోలేదా? గుచ్చుకోదులే, చేపగా ఉంది కదా.
వాళ్ళ అక్క చేయను, అక్క చేయను నీకు, అక్క ఎన్ని నీకే. చిలక ఇది, చిలక చిలక.
చిలకన బంగారు తల్లి,
అమ్మో
నువ్వు ముద్దెట్టొద్దు తల్లి.
మా ముద్దులు పెట్టకండి మా అస్సలు.
నేనేం ముద్దులు పెట్టను, నేను ముద్దులు పెడితే ఇక్కడే పెడతాను అంటాను కానీ అసలు బొగ్గులు ముద్దు పెట్టను నేను అసలు.
నేను కూడా పెట్టను అస్సలు, ముద్దులు పెట్టద్దు,
తల మీద ఇక్కడే ఇంటి మీద పెట్టుకుంటాను నేను. ముద్దులు పెట్టుకుంటే పిల్లలకే ఏంటంటారా?
ఇన్ఫెక్షన్ అవుతుంది, పెట్టకూడదు. రియో లేనానా, రియో లేనానా, గుడ్ బై నాన్న నువ్వు,
లేదు పైన పంచ పడుకో, అది ఎలా పడుకో.
గుడ్ బై నాన్న నువ్వు చెప్పిన మాట వింటాడు ఈడు. రియో
ఈరోజు మనం ఇట్వికి భోజనం పెడదాం.
హ్మ్.
ఉగ్గు ఇలా
గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసు కందిపప్పు.
కందిపప్పు,
హాఫ్ గ్లాస్ కూడా కాదు, కొంచెం తగ్గించి ఏసుకోవచ్చు.
ఉమ్.
స్టార్టింగ్ కాబట్టి డైజెషను అవ్వదు గదా వాళ్ళకి. వెంటనే సాలిడ్ స్టార్ట్ చేస్తే.
పప్పు కూడా కడుపు ఉబ్బరంది కదా, కొంచెం తక్కువ వేసుకోవచ్చు.
తక్కువే అదే అంటున్నాను. మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేస్తూ వెళ్దాం.
ఇందులో
అంత్ హాఫ్ కూడా వద్దమ్మా. కొంచెమే ఎయ్యి.
చీపులు తక్కువ కొంచెం వేస్తాను.
ఎందుకంటే మళ్ళీ డైజెషన్ అవ్వదు.
చూడు ఆకు తక్కువే.
ఆగాగు. హ్మ్. చాలు, ఎందుకంటే మళ్ళీ అరగదు. వామేసేయి. కడగాలి ఫస్ట్ అంతా.
సిక్స్ ఇప్పుడు వాము తర్వాత ఇది వాము కడుక్కో తర్వాత వేద్దాం.
హ్మ్.
వేసి మిక్స్ చేసి చిటికెడు ఉప్పు,
ఉప్పేయకూడదు.
సాల్ట్ వేయం కదా.
సాల్ట్ అస్సలేయకూడదు స్టార్టింగ్‌లోని. మెల్లమెల్లగా తర్వాత ఇంక్రీజ్ చేయాలి. సాల్ట్ ఎయకు అసలు నువ్వు.
సరే లాస్ట్లో వేద్దాం. ఇది మీకు పాటు ఈ కడిగి ఆరబెడితే అప్పుడు లాస్ట్లో మిక్స్ చేద్దాం.
హ్మ్. ఏంటి ఆయిల్ అంతా అలా పూసుకున్నావు నువ్వు? మొహం నిండా ఆయిలే.
చేతులు
గట్టి పట్టుకో పూర్విక. ఆ! ఎలా పూసుకున్నావో? బుడగలు. బుడగలు. నీ పాటొచ్చింది మా.
అందుకే గేదెలు కొట్టేస్తుంది చింతల్లి. నేను పాడతాను కదా నాన్న.
నీ పాటొచ్చిందని తెగ ఆడుకుంటుంది.
బాబు
అదిగో అదిగో.
వద్దు వద్దు, లేచిపోతుంది నాన్న. లేకొద్దు లేకొద్దు
రెస్పెక్ట్ ఇస్తుంది నీకు.
బాబు, కొబ్బరి స్లో
అమ్మో! అమ్మో! అమ్మమ్మో! లేక నాన్న వద్దులే నాన్న. అంత రెస్పెక్ట్ వద్దులే నాన్న అమ్మమ్మకి.
వద్దులే వద్దు.
అమ్మమ్మే నాన్న అర్థం చేసుకుంటది.
Salt slow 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 నానా.
వాళ్ళిద్దరు మ్యాచింగ్ వేసుకున్నారు.
ఆ!
అబ్బా
ఏయ్!
నాన్న అంత స్పీడ్ పనికిరాదు మనకి. స్లో స్లో ఉండాలి. ఆ తల్లి పెట్టు పాట
హిత్వి పాట అదిగో.
పాడుతున్నా
నీలాలు కారితే నే చూడలే, పాలైన కారవే బంగారు కళ్ళు.
అది పాడేస్తుంది. అగో పాటైన కాలవే బంగారు కళ్ళు అమ్మేది ఓ తల్లి.
చట్నీకి కొబ్బరికాయలున్నాయి గదా!
కొబ్బరి చట్నీ చేసాను.
కొబ్బరి చట్నీ చేస్తే మళ్ళా నువ్వు అలా మర్చిపోయి పుచ్చి పెట్టేస్తావు మొత్తం. కొబ్బరికాయలన్నీ పాడైపోతాయి.
ఒక కాయ కొబ్బరికాయ తీసేస్తాను.
ఆ!
ఉన్న కాయ ఏం చేయాలి చెప్పు.
చేస్తే కొబ్బరుండలు చేయి, లేదంటే ఎవరికైనా పంచిపెట్టేసేయి ప్రసాదమేగా.
సరే
నువ్వు మళ్ళా వదిలేస్తే ఫ్రిడ్జ్‌లో అలాగా పుచ్చిపోతే నాకు తెలుసు మొత్తం కుళ్ళిపోతాయి.
ఎండబెడితే బాగోదా?
ఎండబెడితే ఇప్పుడు పావురాలే తిరుగుతున్నాయి. ఎవడెళ్తాడు పైకి కిందకి?
మా ఇటు కాక పెడదాం.
అవసరం లేదు. కొబ్బరుండలు చేస్తే సో కొబ్బరుండలు చేయి, లేదంటే ఎవరికైనా పంచిపెట్టేసేయి అంతే అయిపోయింది.
సర్లే.
చట్నీ కొంచెం గట్టిగా చేయి, కొబ్బరి చట్నీ కొంచెం అన్నంలో కలుపుకునేలా చేయి.
కొబ్బరి చట్నీ అంటే ఎండుమిర్చి వేసేయినా పచ్చిమిర్చి వేసేయినా? పచ్చిమిర్చి అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుంటుంది చట్నీలో.
ఏదో ఒకటి అన్నంలో కూడా కలుపుకునేలా చేయి.
సరే.
అయితే కొబ్బరికాయలు ఉన్నాయి కదా, పచ్చడి చేద్దామని చెప్పి పచ్చడి చేస్తున్నాము. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ, అండ్ టిఫిన్లో కూడా. అయితే చట్నీ చేసిన తర్వాత గట్టి చట్నీ తీసి పక్కన పెట్టుకుంటే రైస్లోకి తినొచ్చు. మా అమ్మ చేసే మిస్టేక్ ఏంటంటే ఎంత చట్నీ చేసినా కొంచెం గట్టి చట్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అలా చేయకుండా ఏం చేస్తుందంటే మొత్తం ఆ చట్నీలో కొంచెం వాటర్ కలిపేస్తుంది. అది టేస్ట్ పోతుంది. నెక్స్ట్ డేకి అన్నంలో కలుపుకోలేము, ఎందులో కలుపుకోలేము. అలా చేస్తుంది మా అమ్మ. కానీ ఎప్పుడైనా చట్నీ చేసినట్టు కొంచెం గట్టి చట్నీ అయితే తీసి పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర. చింతపండు అంత ఎందుకు మా పుల్లగా ఉంటుంది.
కారం ఎండు ఎండుమిర్చి ఉంటాయి కదా, దాని దానికి సరిపోద్ది.
ఎల్లుల్లిపాయలు ఊగుతాయి కదా.
జాగ్రత్త, ఆ కుసురు తోలుతాయి.
కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేస్తున్నా.
అది ఏగనే వేసి అయితే అవి బేగ మాడిపోతాయి ఎండుమిర్చి.
వేగిని కొబ్బరికాయ ముక్కలు వేసేనా?
వేసి
ఏంటి సౌండ్?
బయట
ఏయ్
అతను ఎదిరేస్తున్నాడు.
డియో దా దా రియో దా. కొబ్బరికాయ ముక్కలు వేసేసాను కదా, ఇంక చింతపండు కూడా వేసేస్తాను. బేసిక్ ఏంటంటే రోట్లో రుబ్బుకుంటే మంచి టేస్ట్ ఉంటది పచ్చట్లు. కానీ ఇక్కడ మనకి రోల్ పెట్టుకోవడానికి లేదు,
తీసిరా, ఇక్కడ పెట్టేసి.
ప్లేస్ ఉంటే తెచ్చేదాన్ని మా ప్లేస్ సరిపోదు.
పర్లేదు, గ్యాస్ పక్కన పెట్టే, నీకోసం రుబ్బేసి ఏటేస్తాను.
చిన్న రోల్ తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటే చట్నీలు అయ్యి మసాలాస్ చందిపత్రం అంటారు. మసాలా అదే మసాలా నూరుకోవడానికి సంతిపత్రము, రోల్ వచ్చి పచ్చళ్ళు కానీ పప్పులు కానీ నూరుకోవచ్చు.
చన్నిపత్రం మసాలా.
పప్పులు అంత టైం లేదు కాబట్టి పచ్చళ్ళు నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటది. నేను కుదిరితే ఒకటి చిన్నది కొంటా, సందిపత్రం ఒకటి, రోల్ ఒకటి.
ఎవరు నువ్వు నూరుకోవడానికి రుబ్బుకోవడానికినా?
నేనే నూరుకుంటా, టేస్ట్ బాగుంటాయి, నేనే చేసుకుంటా, ఎక్సర్సైజ్ అవుతుంది.
నువ్వే నూరుకు, నువ్వే రుబ్బుకో, నేనే చేయను. చేసుకో చేసుకో.
చల్లగా అయితే మిక్సీ పట్టేసుకోవడమే. సాల్ట్
వేద్దాం తర్వాత, మిక్సీ పట్టినాడు వేద్దాం.
బాగుంది.
బాగుంటుంది, ఎందుకు బాగోదు.
కాదు కిషోర్, నువ్వు వెళ్ళేది చేపల మార్కెట్కి కదా, స్ప్రేలు ఎందుకు కిషోర్? స్ప్రేలు కొట్టావు?
అలవాటు అంతే. అలవాటు కాబట్టి అలా ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతాయి.
ఓ బై భర్త, ఓ my God.
హ్మ్.
మంచి చేప తీసుకురా
హ్మ్.
నానా, చెల్లికి కడుపు నొప్పి వస్తుంది, అలా లెక్కకూడదు. మంచి చేప అంటే ఫ్రెష్గా ఉండే చేప తీసుకురా, టేస్ట్ ఉండే.
సో గాయ్స్, చేపలు కొనడానికి పోతున్నాం గాయ్స్,
చేపలు పట్టడానికి వెళ్తున్నావా, చేపలు కొనడానికి వెళ్తున్నావా?
పట్టడానికి.
ఏయ్! అది
హిత్వికి ఈరోజు ఫుడ్ పెడుతున్నాం కదా ఉగ్గు. అయితే రైసు ఆల్రెడీ చూపించాను మెజర్మెంట్. అది మంచిగా కడిగేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనము లైట్గా కొంచెము వేయించుకునేలా చేయాలి, ఎందుకంటే ఇది పొడిగొట్టుకుంటాం కదా. చాలా రోజులు వస్తుంది. చాలా మంది ఏంటంటే వెంట వెంటనే మినప్పప్పు వేసేస్తారు, పెసరపప్పు వేసేస్తారు, బాదం వేసేస్తున్నారు, అన్ని వేసేస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు ఏంటంటే పాలు తాగిన పిల్లలు సడన్ గా సాలిడ్ కి చేంజ్ అవుతున్నారు. మినిమం టైం పడుతుంది డైజెషన్ అవ్వడానికి. కొంతమంది వెంట వెంటనే అన్నన్ని పెట్టేస్తారు, వాళ్ళు అసలు అరగాయించుకోలేరు, టైం పడుతుంది. ఏదైనా కానీ మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటే వెళ్ళాలి, కానీ ఒకటేసారి అన్ని పెట్టేయకండి. ఇగో ఇదైతే కొంచెం లైట్ గా వేయించేసుకున్నాక పొడి కొట్టేసుకోవాలి. ఎప్పుడైనా కానీ రైస్ కొంచెం ఎక్కువ ఉండాలి మెజర్మెంట్లో. కందిపప్పు మంచిదే, తర్వాత మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్దాం, కానీ ఒకటేసారి మాత్రం పెట్టకండి, పిల్లలు అరగాయించుకోలేరు. తింటదా లేదు ఇంతకే.
తింటది తింటుందో.
సాల్ట్ వేయకూడదు, లేదంటే వేసానన్న పేరుకి వేసుకోలేమో కానీ సాల్ట్ అయితే వేయకూడదు. అయితే ఉగ్గు పెట్టడానికి పాత బియ్యం ఉంటాయి కదా అండి, ఆ పాత బియ్యం చాలా మంచిదంట పిల్లలకి. కానీ ఇప్పుడు అంత పాత బియ్యం మనకేం దొరకట్లేదు, ఎక్కడికక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి. కానీ పాత బియ్యం దొరికితే కనుక ట్రై చేయండి. ఎప్పుడైనా కానీ బియ్యం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, మనం వేసుకునే పప్పుల క్వాంటిటీ తక్కువ ఉండాలి. అరగడానికి టైం పడుతుంది. మీరు అనుకోవచ్చు చెప్పిందే చెప్తున్నానంటే చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి తొందరగా డైజెషన్ అవ్వదు, వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో అర్థం అవ్వదు. కొంచెం మనం పెట్టే ఫుడ్ కూడా కరెక్ట్గా చూసుకొని పెడితే ఏదన్నా కొంచెం చేయడానికి మనకన్నా అవకాశం ఉంటుంది. తినేస్తున్నారు కదా అని చెప్పేసి బాదంలు, జీడిపప్పులు, మినపప్పులు, పెసరపప్పులు అన్ని పప్పులు వేసి పెట్టేయకండి. స్టార్టింగ్ లో మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి, కానీ ఒకటేసారి తింటున్నారు కదా అని పెట్టేయకండి. దాని తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలకి ఏదన్నా అయితే మనకే ప్రాబ్లం అవుతుంది, పక్క వాళ్ళు వచ్చి ఏమి హెల్ప్ చేయరు.
ఇప్పుడంటే ఇలా చేస్తున్నారా? అప్పుల్లో మీకు ఎలా చేసుకోవాలో తెలుసా? అన్నం మెత్తగా ఉడకపెట్టేసి, పప్పు ముద్దపప్పు వేసి, నెయ్యి వేసి మెత్త పిసికేసి పెట్టుకోండి.
అంటే అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు కదా. ఇప్పుడు మొత్తం డెలికేట్ అయిపోయింది. అప్పుడు ఏది తిన్నా మంచిగా హెల్తీగా ఉండేవారు, ఇప్పుడు అట్లా లేరు కదమ్మా.
మీ పిన్ని ఏం చేసేది తెలుసా?
ఆరు
అన్నం కలిపెడితే చంటిపిల్ల అన్నం చాలా టేస్ట్ ఉంటది. పక్క తీసుకెళ్ళి తినేసి, అక్క తినేసింది పాప అనేది. ఇటు అంత పోయి తినేసిందంటే అబ్బాయి తినేసింది అనేది.
నెయ్యి మంచి నెయ్యి మన ఇంట్లో చేసుకునే నెయ్యి ఏదైతే ఉంటుందో పిల్లలకి లైట్ గా అలవాటు చేస్తే కొంచెం మంచిదన్నమాట. పిల్లలు కూడా గుళ్ళు ఎరుగుతారు అంటారు, అంతేనా? అంటే ఒళ్ళు చేస్తారంటారు, కరెక్టేనా?
గొల్లు ఇరుతారు.
గుళ్ళు ఎరుగుతారంటారు. నెయ్యి కూడా అలవాటు చేయాలి స్లోలీ. ఈవినింగ్ టైంలో ఆపిల్ ఒక రోజు, బనానా ఒక రోజు, బనానా మెత్తగా చేసేసి లైట్ గా ఇస్తా ఉంటే evening time around three to four ఆ టైంకి తింటారన్నమాట. అలా పెట్టుకోవాలి.
అంటే మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ పోవాలి.
అదోటి ఇప్పుడు పిల్లలకే గాను నూనె వేసి పెట్టాలి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ తింటారు కదా, పొట్ట పెరుగుతుంది. అందుకని అది పొట్ట పెరగకుండా గాను నూనె వేసి పెట్టాలి.
అవును. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వాము కొంచెం లైట్గా వేసేసి మిక్సీ పట్టేస్తాం మెత్తగా పౌడరు చల్లగా అయిన తర్వాత. వాము ఎందుకంటే కొంచెం డైజెషన్ కూడా ఫ్రీగా అవుతుంది, కడుపు నొప్పి అది రాకుండా ఉంటుంది కాబట్టి లైట్గా వాము కూడా వేసుకోవాలి. దానికోసం ఇది ఈ బాగా వేగిపోయి తీసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి.
సరే.
రెడీ చేసినట్టు కూడా చూపిస్తాను.
సరే సరే.
ఎలా ఉంది చట్నీ?
బాగుంది.
నిజం చెప్పు.
బాగుంది.
నేను చేశానని బాగుందా లేకపోతే నువ్వు చేయలేదని బాగుందా?
నిజం చెప్పనా?
నిజం చెప్పు.
అన్నీ రెడీ చేసి నేను ఇచ్చాను, నువ్వు చేసావు.
చెయ్యి ఎవరిది పడింది?
నువ్వే కలుపు.
మరి చెయ్యి ఎవరిది పడింది? అప్పుడు నా టేస్టే వస్తుంది కదా, నేను చేసినట్టే వస్తుంది కదా. బాగుందా బాగాలేదా చెప్పు.
బాగుంది.
తిను.
కారం కారంగా ఉంది.
తిను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేను ఇడ్లీ తిన్న ప్రతిసారి ఎక్కులు భయంకరంగా వస్తాయి. ఎందుకు వస్తాయో నాకు తెలీదు. నాకే వస్తాయా ఎవరికన్నా వస్తాయా ఏంటో తెలీదు. చా అప్పటి వరకు ఏముండదు, ఎలాంటి ఎక్కిళ్ళు ఉండవు. ఇడ్లీ తిని ఒక ఒక ముక్క పెట్టుకుంటారంటే ఎక్కుల మీద ఎక్కుల మీద వచ్చేస్తే మరి అదేంటో తెలీదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. నేను చేసిన కొబ్బరికాయ పచ్చడి ఇంక ఇప్పుడు చేస్తుంది ఆ పిల్ల. ఫోన్ ఇందా చేస్తే తీయడం మానేసి. అది మెలకుగా ఉన్నప్పుడే మాట్లాడరు. కొంచెము సాల్ట్ తక్కువైంది మా.
వేసుకో,
ఇప్పుడు ముందే వేయాలి.
కలుపుకోవచ్చు. చూసాను, సరిపోయింది.
సాల్ట్ తక్కువైంది కొంచెం. బాగా మెత్తగా అయిపోయింది. ఇంక మళ్ళీ జల్లించడానికి ఏం లేదు, మొత్తం మెత్తగా అయిపోయింది.
వదిలే అయితే.
అయినా జల్లించుకోవాలి. ఆన్ చేస్తా నీకా? సో ఈ గ్లాస్తో అయితే వాటర్ వేస్తున్నా నేనైతే, ఎందుకంటే ఫస్ట్లో అంత ఎక్కువ తింటారు కాబట్టి ఒక స్పూన్ పౌడర్ తీసుకుంటా. అంట ఇది బాగా మరిగిన తర్వాత పిండి ఏదైతే ఉందో వాటర్లో కలిపేసి అందులో వేసేసి పలచగా చేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే చిన్న చిన్న ఏమంటారు నోకలా కూడా ఉండకూడదు, గొంతుకు అడ్డపడుతుంది.
హిత్వి
అమ్మాయిది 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 ఒక గిన్నె ఇస్తే పౌడర్ కలుపుకుంటా.
ఇస్తాను.
ఉగ్గు రెడీ. ఉగ్గు కోసం గిన్నె కూడా రెడీ. ఇది మా పూర్విక గిన్నె, మా పూర్విక గ్లాసు. సో ఇందులోనే తినిపించాలని కొంచెం సెంటిమెంట్ గా అనుకున్నాను, అందుకే ఇందులోనే స్టార్ట్ చేస్తున్నా. ఓ నో నో నా తల్లి, నా తల్లి.
పెట్టు, ఆరాటం పడుతుంది ఏటో అనుకుంటుంది. పెట్టు పెట్టు. బో <laughs> ఇప్పుడు బాగానే తింటారు, తర్వాత చూపించారు చుక్కలు.
నచ్చిందా? నచ్చిందా? అమ్మనే ఇది నచ్చింది.
నా తల్లి తిన్నానా బాబు.
బాబు బువ్వ బువ్వ బువ్వ. నేను పెడతా, నేను పెడతా, నువ్వు లాక్కోకు. నేను పెడతా, నేను పెడతా. తినేసింది ఆల్రెడీ.
నేను ఒక స్పూన్ తినిపిస్తా.
తినేసింది వద్దు, వద్దు. తినేసింది పూర్విక వద్దు, తినేసింది వద్దు, వద్దు.
ఒక్కటే ఒక్కటే.
బాగుంటది నా నుగ్గు, చిన్నప్పుడు అదే తిన్నావు.
నాకు వద్దు,
నిజంగా చాలా బాగుంటది. ఏ బాగుంటది టేస్ట్. పూర్వి తిను, నా తల్లి కదా, ఒక స్పూన్ తినరా. తినరు పిల్లలు ఇంత, ఫస్ట్ టైం కాబట్టి చేశాను, తినరు ఇంత, తినట్లేదు ఇంకా. వద్దా? సరే తింటా.
నాకు వద్దు,
పూర్వి
నాకు వద్దు,
కొంచెం తిన్నా, నా ఒక స్పూన్ తినేదా. దా చెల్లి తినదా అది, నా తల్లి కదా.
నాకు వద్దు.
పూర్వి ప్లీజ్.
బాలే.
బాగుంది నానా, దా దా.
నువ్వు ఎంతైనా మంచిగా పాడుకో, నాకు మాత్రం అది వద్దు. బాలే.
బాగుంది నాన్న ఉగ్గు, చాలా టేస్ట్ ఉంటది.
అది ఏముంది, బనానా ఇట్లా చేసినట్టుంది. నాకు వద్దు ఇది.
బనానా కాదు అది, రైసును కందిపప్పు ఉడికిచ్చింది పొడి చేసి.
కాలం చెల్లి పెట్టి ఇస్తా.
చెల్లి కొద్ది ఇంక చాలా అయిపోయింది, ఒక స్పూన్ పెట్టాను అంతే. తినరు అప్పుడే
పెట్టి వేస్ట్ అయితే
పిల్లలంతే, తినరు నాన్న, అలవాటు చేసుకోవాలి ఒకటేసారి.
అదేదో ఇంత స్పూన్ ఒక గిన్నె వేసేసుకుంటే అయిపోతుంది.
రేపు హాఫ్ టీ స్పూన్ వేస్తాను అంతే. తిని ఒక ముద్దెట్టేసుకో
నాకు వద్దు బాగా, నువ్వే బా.
ప్లీజ్, నేను తింటాను వదిలే.
తిను తిను తిందా తిను తిను.
ఉండు తర్వాత తింటా, తింటా తర్వాత.
పూర్వి ఎలాగుంది కూర?
బాగుంది.
నచ్చిందా?
నేను అసలు చేప తినలేదు కదా, ఫస్ట్ టైం కదా తినడం డెలివరీ అయ్యాక. అంటే నె నెత్తలు తిన్నా, పచ్చి నెత్తలు తిన్నా కానీ చేప తినలేదు.
డెలివరీ నెత్తలు తిన్న చేప పచ్చి.
చాలా టేస్ట్ ఉంది కర్రీ.
బాగుందా?
అంటే నేను ఇంకా తినలేదు, చిన్న ముక్క తిన్నా.
చేప వల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ బాగుంటుంది. చికెన్ కూడా మంచిది మిల్క్ పడడానికి, చేప కూడా మంచిది. కుదిరితే తినండి. నెత్తళ్ళు అయితే ఇంకా బెటర్, పచ్చి నెత్తలు దొరుకుతాయి, అవైతే ఇంకా బెటర్.
పచ్చి పాప మొన్న మీ ఆయన ఇటుకొచ్చాడు, నాకు తెలక. అమ్మో లేచిందానో, లేచింది లేచింది.
ఓ నాన్న బాబు. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, సో చలి ఎక్కువైపోతుంది, మనమే ఉండలేకపోతున్నాం. అందులో పెట్స్ పరిస్థితి మామూలుగా ఉండదు. ఫ్లోర్ కూడా చాలా చల్లగా ఉంది. వాళ్ళ అక్క టీ షర్ట్ ఇచ్చింది వేయమని చెప్పి. దారియు
చక్క ఎంచుకుంటున్నాడు.
ఓయమ్మ, ఒరే ఏంటో నీకు అర్థమైందా?
వాడికి చలి పెడుతుంది కదా. నేను పొద్దున్న లేపులకి ఎక్కడున్నాడు తెలుసా?
సోఫాలో ఉంటాడు.
సోఫాలో ఉండి ఆ టవలకి వేసాడు కదా కిషోర్, టవల్ మీద పడుకున్నాడు ఒబ్బడిగాను.
అబ్బాయి ఎంత బాగున్నాడు అమ్మా. అక్కడ ఫోన్ చేసి అది ఉండ్రంగా చుట్టేమో అయిపోతుంది.
తోక ఎంత బాగుతున్నాడు.
ఫస్ట్ టైం వాడు పిలిచిన వెంటనే రావడం. రాగానే బాబాయ్ గబలు పట్టుకున్నాం అనుకో నా మూతి.
పట్టుకాడ ముద్దెట్టుకుంటాడే.
వద్దులేరా బాబు, ఉండు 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 ఉండు. Okay.
ఓ బాగుందిరా.
Hi friends, see my new dress friends. Friends కనిపిస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాడా? ఇట్రా నానా, అన్నయ్య బాగున్నాడా? చెల్లి కూడా నచ్చేసాను. పో ఈసారి ఆడుకో. ఏం చేస్తున్నావు అప్పటి నుంచి?
అల్లం కడుగుతున్నాను పచ్చడికి.
ఎందుకు అల్లం పచ్చడా? ఎవరు అడిగారమ్మా?
నేనే చేస్తున్నాను. మిల్లెట్ దోశ నానబెట్టాను.
ఎప్పుడు మరి చూపించలేదు, అడిగాను కదా.
నువ్వేదో పనిలో ఉన్నా కదా, అందుకని ఇంకా మిక్స్ చేసాను నేను.
ఏది?
ఇదిగో
నేను చెప్పాను కదమ్మా నానబెట్టినట్టు చెప్పు అని. ఏమేమి వేసావు?
గ్లాస్ రాగులు, గ్లాస్ జొన్నలు, మినపప్పు, అది గుళ్ళు గ్లాసు, కొర్రలు గ్లాసు, నాలుగు నానబెట్టాలి.
ఎన్ని గంటలు?
మేము ఎనిమిది గంటలన్నా నానబెట్టాలి. కొంచెం రెండు ఒక స్పూన్ మెంతులు వేసాను, ఒక అడుగులు ఒక గుప్పుడు ఇది ఆడే ముందు ఆడే ముందు కొంచెం ఐదు నిమిషాలు నానబెట్టాను.
నానిన తర్వాత మిక్సీ పెట్టే ముందా?
అంటే ఇందులో రైస్ వేసుకోం కదా, అందుకని అన్నీ
అన్ని గ్లాస్ గ్లాసా? మనం ఎన్ని వేసుకోవాలంటే అన్ని మెజర్మెంట్.
ఎక్కువ వేసుకుంటే పెద్ద గ్లాస్ తీసుకోవచ్చు, తక్కువే కావాలంటే
ఆహా, మిలెట్స్ అంటే ఏమన్నా వేసుకోవచ్చు, glass glass.
Glass glass.
Okay. Mixie పెట్టాక ఇలా అయిపోయింది. ముందే చెప్పుంటే వీడియో తీసుకునేదాన్ని అడుగుతున్నారు.
నువ్వేదో నువ్వేదో పని చేసుకుంటున్నావు కదండి, నేను సైలెంట్గా చేసుకున్నాను.
సర్లే నిద్రకొచ్చేస్తుంది.
మరి చెప్పాలి కదా.
నేను ఆల్రెడీ చెప్పాను ఎప్పుడైనా నానబెడితే చెప్పని చెప్పి.
సరే మరి చెప్తానులే,
నాకేం తెలుసు మిల్లెట్స్ దోశ వేస్తున్నావని. నిద్రకొచ్చేసింది.
ఓకే పెట్టి.
ఇలా కూడా డ్రాయింగ్ వేస్తారా తల్లి? ఆ?
ఆ?
వేస్తారు.
ఏంటా డ్రాయింగ్ చూపిలేదు?
మండల.
ఎందుకు స్కూల్కా రేపు?
లేదు.
మళ్ళా?
ఊరికే అలా బోర్ కొడుతుందని.
ఊరికే బోరు కొడితే టేబుల్స్ చదువుకోవచ్చు కదా నాన్న. ఆ?
టేబుల్స్ కూడా చదువుకుంటానే.
టేబుల్స్ చదువుకో ఫస్ట్. ఓకే, పడుకుందాం.
Subscribe now and press the bell icon. Never miss an update.